We are one among the colleges who are offering coaching for the government jobs from intermediate level.
Oh!
Intermediate లెవెల్లో గవర్నమెంట్ జాబ్స్ కోచింగ్ ఇచ్చేది తక్కువ, అతి తక్కువ కాలేజీలో శ్రీ వెంకటేశ్వర కాలేజ్ ఒకటి.
అద్భుతం.
కాబట్టి ఇది ఒక very good opportunity for the students, number one.
True.
So ఇక్కడ వాళ్ళు ఇది మన మన దగ్గర ఈ కోచింగ్తో పాటుగా పిల్లల్ని నిజానికి basically we are very interested so as to make the students, అంటే వ్యక్తి నిర్మాణం జరగాలి అనేది ఒక ప్రాథమిక ప్రాథమికమైన కాన్సెప్ట్ మన దగ్గర.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మ్యాన్ మేకింగ్ లోపట లోపట పిల్లవాడు నిర్మించబడాలి అంటే మంచి యువత నిర్మించబడ్డప్పుడే మంచి సమాజం నిర్మించబడుతుంది.
అవును.
కాబట్టి పిల్లవాళ్ళని మనం we are making them, we are encouraging them so as to do yoga and other ధ్యాన ప్రక్రియస్ so as to make them strong spiritually, mentally, intellectually.
హుహు.
అట్లా వాళ్ళని స్ట్రాంగ్గా తయారు చేసిన తర్వాత ఆటో స్టడీస్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తాయి ఇక.
ఓకే.
అంటే once we are making them strong, studies become ఈ very easy for them.
హ్మ్.
So that mechanism mechanism being followed with us.
హుహు. Sir, మీరు గవర్నమెంట్ జాబ్స్ అంటున్నారు. అసలు ఏ కాలేజ్ అంటే అతి తక్కువ కాలేజెస్ మాత్రమే ఇట్లా government దానికోసం కోచింగ్స్ ఇస్తుంది అనేసి మీరు అంటున్నారు కదా!
Madam, yes madam,
మరి కార్పొరేట్ లెవెల్‌లో చూసుకుంటున్నట్లయితే ఎన్నో ఎడ్యుకేషన్ ఇన్‌స్టిట్యూషన్స్ ఉన్నాయి. మరి వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ పోటీతోటి మీరు ఏ విధంగా పోరాడుతున్నారో, ఏ విధంగా నిలబడుతున్నారో చెప్పండి?
yes madam. So మీరన్నట్టుగా కార్పొరేట్ కాలేజెస్తోని మనం పోటీ చేయడం అంటే కొద్దిగా కొండని ఢీకొన్నట్టుగా ఉంటుంది.
హ్మ్.
అయినప్పటికీ సో మేము మన కాలేజెస్ అన్నీ కూడా చాలా స్పిరిట్తో పనిచేస్తుంటాం. యాక్చువల్గా will be working with a quest so as to make the students successful in their lifes.
హుహు.
Corporate కాలేజ్లో అది మిస్ అవుతుంది.
హ్మ్.
కానీ ఇలాంటి బడ్జెట్ కాలేజ్లో ఏమవుతుందంటే పిల్లవాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా ఏదో ఒక వైపుగా నడిపించాలి, వాళ్ళు సక్సెస్ అయ్యేటట్టుగా మనం చూస్తాం అనమాట. అంటే that is the reason we feel that their success is our aim.
హుహు.
So అందులో భాగంగానే ఇంటెన్స్ మన ప్రతి ఒక్కరిని పలకరించి ప్రతి ఒక్కరిని ఇంట్రెస్ట్ తీసుకొని చేసేటటువంటి వాతావరణం మన దగ్గర ఉంటుందండి యాక్చువల్గా.
హ్మ్.
So will speak about will will వాళ్ళ యొక్క ఎమోషన్స్ని మనం క్యాచ్ చేయగలుగుతాం.